సమయం ఆసన్నమైంది. పలాస జిల్లాగా ఏర్పాటు కావాలనే ఆకాంక్షతో ఈరోజు మొట్టమొదటి సమావేశానికి విచ్చేసినటువంటి అందరికీ స్వాగతం పలుకుతూ, గౌరవనీయులు పెద్దలు, ఈ సమావేశానికి వ్యూహకర్త పుర ప్రముఖులు శ్రీ దువ్వాడ శ్రీధర్ బాబా న్యాయవాది గారు ఈ సభని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా వారికి ఆహ్వానము. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ఆహ్వానం పలుకుతున్నాము. అలాగే ఒక నోట్బుక్ మీకు పంపించడం అవుతుంది. దయచేసి మీ పేరు, గ్రామము, మండలము, ఫోన్ నెంబరు, సంతకము అందులో దయచేసి ఆ పుస్తకంలో పూర్తి చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విడిపోయిన తర్వాత మనం పదమూడు జిల్లాలుగా ఉండే పదమూడు జిల్లాలుగా ఉన్న పరిస్థితి. ఈరోజు ఆ పదమూడు జిల్లాల్ని ఇరవై ఆరు జిల్లాలు చేయడం జరిగింది. ఆ ఇరవై ఆరు జిల్లాల్లో శ్రీకాకుళం జిల్లా అలాగ ఉంటూ ఇరవై ఆరు జిల్లాలుగా చేశారు. రీసెంట్గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు జిల్లాలు కొత్తగా ప్రకటిస్తామని చెప్పారు. ఆ ఐదు జిల్లాల్లో మొట్టమొదటి జిల్లా పలాస నియోజక పలాస జిల్లాగా ప్ర దాంట్లో ఉండేది, ఆ లిస్టులో ఉంది. కానీ తీరా చూస్తే ఇటీవల ఒక పది పదిహేను రోజుల కిందట వాళ్ళు క్యాబినెట్లో తీర్మానం చేసినప్పుడు ఒక మన జిల్లాను పక్కన పెట్టేయడం జరిగింది. ఈరోజు సో గతంలో చేసిన పదమూడు నుంచి ఇరవై ఆరు, ఇరవై ఆరు నుంచి ఇప్పుడు మూడు జిల్లాలు, అంటే టోటల్గా ఇరవై తొమ్మిది జిల్లాలు. ఇరవై తొమ్మిది జిల్లాల్లో శ్రీకాకుళం జిల్లా ఒకటి, అంటే పన్నెండు జిల్లాలు ఇరవై ఎనిమిది జిల్లాలు చేశారు. దయచేసి మనం అందరం అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. పన్నెండు జిల్లాల్ని ఇరవై ఎనిమిది జిల్లాలు చేశారు. అంటే ఆ జిల్లాలన్నీ కూడా డెవలప్మెంట్ దృష్ట్యా కట్స్ చేసి ఆ జిల్లాల్ని ఇరవై ఎనిమిది జిల్లాలుగా చేశారు. మరి పదమూడు నుంచి ఇరవై ఆరు చేసినప్పుడు కానీ, ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది ఇప్పుడు చేసినప్పుడు కానీ మన శ్రీకాకుళం జిల్లా అలాగే వెనుకబాటుతనానికి గురి కావాల్సిందేనా అనేది మన విషయం. ఇప్పుడు ఈరోజు పలాస జిల్లా చేస్తామని ప్రకటించారు వాళ్ళే.
చాలా సంతోషించారు ఈ ప్రాంత ప్రజలంతా కూడా. నిజంగా పలాస జిల్లా అయితే ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందుతుందని, అలాగే ఈ శ్రీకాకుళం జిల్లా కూడా ఎంతో అభివృద్ధి చెందుతుందని మన ప్రజల తాలూకా ఆశాభావం. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో మనం ఎక్కడ భారతదేశంలో ఎక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్ అంటే శ్రీకాకుళం జిల్లా వెనుకబడిన జిల్లా. ఈ వెనుకబడిన జిల్లాని ఎందుకు మీరు రెండు ముక్కలు చే రెండు రెండు రెండుగా చేస్తే మేము లాభపడతాం, మీరే అన్నారు చేస్తామని, ఎందుకు చేయలేకపోయారు? ఇది ప్రజలందరూ కూడా మేధావులు అందరూ కూడా చాలా బాధపడుతున్నారు. మన ప్రాంతీయులంతా కూడా ఈరోజు పలాస జిల్లా అవుతుందని ఎంతో మంది చాలా యువత చాలా సంతోషపడింది. ఎందుకంటే ఒకవేళ మనకి పలాస జిల్లా కానీ జరిగితే ఈ పలాసలో యువతకి రేపు భవిష్యత్తులో నెక్స్ట్ జనరేషన్కి ఎన్నో అవకాశాలు వస్తాయి. ఈరోజు పలాస, టెక్కలి, పాతపట్నం, ఇచ్చాపురం ఈ నాలుగు ప్రాంతాలను కలిపి ఒక జిల్లా చేస్తే ఈ భారతదేశంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి జీడి సంపద, అలాగే మూలపేట పోర్టు, రకరకాలైనటువంటి డెవలప్మెంట్స్ చేసుకోవడానికి సోంపేట బేల ప్రాంతంలో కొన్ని వేల ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. పలాస నియోజకవర్గంలో ప్రభుత్వ భూములు కొన్ని వేల ఎకరాలు ఉన్నాయి. అలాగే పాతపట్నం, టెక్కల్లో ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో రకరకాలైన ఫ్యాక్టరీ, కొత్త జిల్లా అయితే కొన్ని కొత్త కొత్త ఫ్యాక్టరీస్ అవకాశాలు రావడానికి అవకాశం ఉంది. ఈ రోజు ఇరవై ఓన్లీ పన్నెండు పాత పన్నెండు జిల్లాలని ఇరవై ఎనిమిది జిల్లాలు చేసుకున్నారు. కానీ మన మన శ్రీకాకుళం జిల్లాని అలాగే ఉంచారు. అంటే ఈ రోజుకి ఈ శ్రీకాకుళంలో పుట్టిన వాళ్ళు, ఈ జిల్లాలో నివసిస్తున్న వాళ్ళు హైదరాబాద్లో కార్మికులుగా ఉండాలి, లేకపోతే ఎవరి ఇంట్లో పని చేసుకోవాలి, కార్ డ్రైవింగ్ చేసుకోవాలి, లేదా రేపు విజయవాడలో కూడా ఇదే పని మనం చేయాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ప్రజలందరిలో కూడా ఈసారి జిల్లా ఇస్తారని ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న కల తీరుతుందని అందరం అనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు దగ్గరలోకి వచ్చి ఆగిపోయింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఈ ప్రాంతీయులందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మనం జిల్లా చేసుకోవాలనే కృతనిశ్చయంతో అందరి అందరి మనసుల్లో కూడా ఉంది. రేపు భావితరాలకి ఇది చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మన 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 జనరేషన్స్ సరే అయిపోతుంది, నెక్స్ట్ జనరేషన్స్కి ఫ్యూచర్లో చాలా ఉపయోగపడమైన అంశం ఇది. ఆ జిల్లాలన్నీ కూడా అంత చక్కగా అన్ని ముక్కలు ముక్కలు చేసుకొని కట్ చేసుకొని అంత బాగా చేసుకున్నారు. మరి ఏం చేసాం మనం? ఎంత అన్యాయం ఇది! మనందరం ఒకసారి ఆలోచించవలసిన విషయం. ఈ విషయం మీద రాజకీయాలకు అతీతంగా ఎవరికి ఎవరికి మనం నిందించవలసిన అవసరం లేదు. ఇంకా మనం ఇప్పుడు మాకు జరిగిన అన్యాయాన్ని ప్రజల ముందు తీసుకెళ్లాలని ఒక ఉద్దేశమే మాకుంది. అందరం కూడా ఈ విషయం మీద మనందరం అన్ని వర్గాల వారం కలిసి ఈరోజు గెట్ టుగెదర్ అవుదాం అనుకున్నాం. కానీ రాత్రి నుంచి నాకు చాలా ఇబ్బందులు పెట్టారు పోలీసు వారు. ఎస్పీ గారు ఎట్టి పరిస్థితుల్లో కార్యక్రమం చేయకూడదు అని ఇబ్బందులు పెట్టారు. నాకు సీఐ గారు థ్రెట్ ఇచ్చారు, ఇది ఆపకపోతే మీరు కేసు కడతాననేసి. అక్కడ పోలీసులు కాసి ఇక్కడ లోపలికి రాకుండా ఆపుతున్నారు. మేమేం చేసాం? మేమేమైనా తప్పు చేసామా?
ఒక ప్రైవేట్ స్థలం ఇది. ఈ ప్రైవేట్ స్థలంలో అతను ఇచ్చినంత లెటర్ తీసుకున్నాం, అన్ని అనుమతులతో తీసుకుని చక్కగా ఒక మంచి కార్యక్రమం చేసుకుంటున్నాం. ఇక్కడ అందరూ మేధావులు, ఉద్యోగులు, వ్యాపారస్తులు, కర్షక కార్మిక వర్గాలు అందరితో కలిసి మాట్లాడుకొని రేపు ఈ కార్యక్రమాన్ని ఎలాగైనా ప్రభుత్వం ముందుంచి మనం పలాస జిల్లా చేసుకోవాలని ఆశ తప్పించి మనం ఎవరికో విమర్శించడానికో ఎవరికో ఇబ్బంది పెట్టే ఉద్దేశం మాకేంటి లేవు. మేమంతా కూడా ఇది నాన్ పొలిటికల్ ఎజెండా, అందరం కూడా రాజకీయాలు అతీతంగా చేద్దామని అనుకున్నాం. కానీ పోలీసు వారు విపరీతమైన ఇబ్బందులు గురి చేశారు. మేము చేస్తున్న తప్పు ఏంటి? ప్రజాస్వామ్యంలో ఒక ఒక మీటింగ్ పెట్టుకోవడం తప్ప ఇది ఎంతవరకు న్యాయం? ఎంతో మంది ప్రజలు వస్తే అడ్డుకున్నారు, ఎస్ఐలు, పోలీసులు. నాకు సీఏ గారు కూడా ఎట్టి పరిస్థితుల్లో పెట్టకండి సార్, పెడితే మీ మీద కేసు కడతాం. కేసులకి మేము జడిసిపోం, కేసులకి జడిసిపోయే ప్రసక్తే లేదు, దానికి భయపడే ప్రసక్తే లేదు, భయపడం అంతకన్నా. ఏ మేము అప్పుడే చెప్పుకుని వచ్చి అరెస్ట్ చేసుకోండి చేసుకోండి సార్, మేమైతే ఇది ఆపే ప్రసక్తే లేదు. మేము ఇది ఒక రాజకీయాలకు అతీతంగా శాంతియుతంగా చేసుకునే పోరాటం. ఈరోజు ఎంతో మంది పెద్దలు వచ్చారు, వాళ్ళందరూ సలహాలు సూచనలు తీసుకొని చక్కగా ముందుకు వెళ్దామన్న ప్రయత్నమే తప్పించి ఎవరికో విమర్శించాలి ఏదో ఇంకో రకం చేయాలనే ఉద్దేశం మాకు కాదు. కాబట్టి దయచేసి పోలీసు వారికి కూడా, అక్కడ ఉన్న పోలీసు వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఇది మంచి పద్ధతి కాదు. కార్యక్రమాన్ని అడ్డుకోవడం, అలాగే వస్తున్న వాళ్ళని రానివ్వకుండా అడ్డుకోవడం కూడా అది చాలా తప్పు. మేము ఇదేమి ఇదేమి రహస్యంగా ఏదో చేసుకున్న సంఘ వ్యతిరేక విషయం ఏం కాదు ఇది. కాబట్టి సరే, మీ పని మీరు చేసుకోండి. మనందరం కూడా దయచేసి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు ప్రతి ఒక్కరు కూడా మీ సలహాలు సూచనలు మేము తీసుకుంటాం. దాని మీద ఎటువంటి ఇబ్బంది ఉన్నా, ఏ స్థాయిలో ఎంత ఇబ్బంది పెట్టినా సరే ఈ జిల్లా సాధించుకునేంత వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుందని మీ అందరికీ తెలియపరుచుకుంటున్నాను. అంతేకాకుండా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క పెద్దలు కూడా ఒక నిమిషం రెండు నిమిషాలు మాట్లాడి మీ ఒపీనియన్ ఓన్లీ జిల్లా కోసమే, ఇది ఎవరికి ఏ రాజకీయ పార్టీకి కానీ విమర్శించడానికి కానీ రాజకీయాలు అతీతంగా పెడుతున్న కార్యక్రమం. మనకి పలాస మనం శ్రీకాకుళం జిల్లా వెనుకబడిన జిల్లా, ఈ జిల్లాలో పలాస జిల్లా అయితే పలాస జిల్లా డెవలప్ అవుద్ది, శ్రీకాకుళం జిల్లా డెవలప్ అవుద్ది, రేపు యువతకి ప్రా ప్రాధాన్యత ఉంటుంది, ఉపాధి అవకాశాలు ఉంటుంది అని ఒక ముఖ్య ఉద్దేశంతో చేస్తున్నదే కానీ ఎటువంటి లాభాపేక్షతో కానీ ఇది సెల్ఫ్ ఎజెండా కాదు. కాదు కనుకే మీ అందరూ మేధావులు అందరికీ ఫోన్ చేసి మీలాంటి వాళ్ళందరికీ మన దగ్గర ఒక గెట్ టుగెదర్ అయ్యి మీరు అందరూ చెప్పిన విషయాల్ని మనం ఖచ్చితంగా ఆ సూచనలన్నీ తీసుకుని ఆ సూచనలతో ముందుకు వెళ్దామనే ఉద్దేశంతో మేము కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పుడు మీరు ఒక్కొక్కరు ఎవరైనా మాట్లాడతామంటే వాళ్ళకి నేను ముందుగా గౌరవనీయులు పెద్దలు ఎల్ సుబ్రహ్మణ్య మాస్టర్ గారు మాట్లాడవలసింది కోరుతున్నాను.
ప్రకటించాలి. తక్షణమే పలాస జిల్లా ప్రకటించాలి. తక్షణమే పలాస జిల్లా ప్రకటించాలి.
ఒకసారి చేతులు చేతులు ఎత్తండి అన్న.
తక్షణమే పలాస జిల్లాగా ప్రకటించాలి. తక్షణమే పలాస జిల్లాగా ప్రకటించాలి. తక్షణమే పలాస జిల్లాగా ప్రకటించాలి.